దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాగ్దానము, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. చూడండి, యెషయా గ్రంథము 41వ అధ్యాయము, యెషయా గ్రంథము 41వ అధ్యాయము 16వ వచనం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 16వ వచనం. నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు, నీవు యెహోవాను బట్టి సంతోషించుదువు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడుదువు. ప్రియులారా, చదువుకున్నటువంటి వాక్య భాగము మరి ఈ అధ్యాయం అంతా కూడా ఇశ్రాయేలు ప్రజలను గురించి తెలియచేయబడుతూ వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు మరి ఎంతగా దేవుని యందు సంతోషిస్తారో, దేవునిని బట్టి అతిశయిస్తారో ఇక్కడ తెలియచేయబడుతుంది. ప్రియులారా, సామాన్యంగా మరి దేవునిని బట్టి సంతోషించటం, దేవునిని బట్టి ఆనందించటం అనేది చాలా తక్కువ. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనము అనేకమైనటువంటి మరి వస్తువులను బట్టి మనము సంతోషిస్తాం, మనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి మనము సంతోషిస్తాం. తర్వాత మనము కలిగి ఉన్నటువంటి మరి భౌతికమైనటువంటి వాటిని బట్టి మనము సంతోషిస్తాం. అయితే ఇక్కడ ఇశ్రాయేలీలకు దేవుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, నీవు యెహోవాను బట్టి సంతోషిస్తావు, యెహోవాను బట్టి సంతోషిస్తావు అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా చూడండి, మరి 13వ వచనం లేకపోతే 14వ వచనం, యెషయా గ్రంథం 41వ అధ్యాయము 14వ వచనం. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ప్రియులారా, దేవుడు మరి ఇశ్రాయేలీలను ఏర్పాటు చేసుకొనుటలో మరి ఆయన యొక్క ఉద్దేశం ఏంటి? ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? ఎవరని ఆయన వారిని ఏర్పాటు చేసుకున్నాడు అంటే, ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే మరి ప్రజలు వాళ్ళందరూ కూడా గొప్ప మంచి అందంగా ఉన్నటువంటి వాళ్ళని, తర్వాత బలిష్ఠులని, బలము కలిగిన వారని, వీరులని, తర్వాత వారు మరి యోగ్యులని దేవుడు వారిని ఎన్నుకోలేదు. మనము ఈ పైన చెప్పినటువంటి లక్షణాలన్నిటికీ వ్యతిరేకమైనటువంటి వారు ఈ ఇశ్రాయేలీలు. ప్రియులరా, చూసారా? అయినా దేవుడు కనికరము గల దేవుడు ప్రజలను, ఇశ్రాయేలీలను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. నీవు నేను రక్షించబడ్డాము అంటే, నీవు నేను మారుమనసు పొందాము అంటే ప్రియులరా, ఇది దేవుని యొక్క కృప మాత్రమే, దేవుని యొక్క ఏర్పాటు మాత్రమే. చూసారా? ఆయన నిన్ను నన్ను ఎన్నుకున్నాడంటే, నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే, నీవు నేను అందరికంటే గొప్పవారమను, నీవు నేను అందరికంటే మరి శ్రేష్టమైనటువంటి వారమను మరి మనలను ఏర్పాటు చేసుకోవాల, అలాగే ఇక్కడ ఇశ్రాయేలీల విషయంలో కూడా దేవుడు అలాగే ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మరి వాళ్ళ ద్వారా దేవునికి ఏమైనా మహిమ వస్తుందని, వాళ్ళ ద్వారా దేవునికి ఏమైనా ఘనత వస్తుందని ఆయన చూస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, మరి దేవుడు మరి వారిని ఆ విధంగా ఏర్పాటు చేసుకోవటానికి కారణం ఏమిటంటే, మరి దేవుడు వారికి విజయం ఇవ్వాలని, శత్రువును జయించాలని ఆయన యొక్క ఉద్దేశం. ప్రియులారా, మరి ఒక పురుగును తీసుకొని దేవుడు ఎలాంటి పనులు చేయగలడో ఇక్కడ రాసి పెడుతూ వచ్చారు. చూసారా? పురుగు వంటి యాకోబు అని చెప్తూ ఉన్నాడు కదా. మరి పురుగు వంటి యాకోబు దేవుడు ఎలా చేస్తూ వచ్చాడు అంటే, కక్కులు పెట్టబడిన, 15వ వచనం, కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. చూసారా ప్రియులరా, ఎలా దేవుడు చేస్తూ వచ్చాడంట? కక్కులు పెట్టబడి పదునుగల మరి క్రొత్తదైన నురిపిడి మ్రానుగా దేవుడు నియమించాడు. ఇది కేవలము తన ప్రజలను కాపాడడం కోసం కాదు, వారు ఆయన చేతిలో వారి శత్రువులను నలగగొట్టే శక్తివంతమైన ఆయుధంలాగా దేవుడు చేయాలని కోరుతూ ఉన్నాడు. మరి బలహీనులు దేవునిలో తమ బలాన్ని కనుక్కోవటం అన్న విషయానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే ఇశ్రాయేలు వారు దీని గురించి దేవునిలో ఉప్పొంగిపోతారు. ఇదంతా ఇంతకుముందు జరిగిందా? ఇది నెరవేరే సమయం కోసం మరి మనము చూడవలసిన వారంగా ఉంటున్నాం. అయితే ప్రియులారా, ఇక్కడ మనం చూసినటువంటి ఈ వాక్య భాగంలో దేవుడు శత్రువుల విషయంలో ఇశ్రాయేలు ప్రజలను ఎంతగానో మరి విజయవంతమైనటువంటి వారిగా చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు.
ప్రియులారా, ఇటువంటి సామాన్యమైనటువంటి ప్రజలను కూడా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? మరి గొప్ప విజయవంతులైనటువంటి వారుగా, గొప్ప పదును కలిగినటువంటి మరి ఒక ఆయుధములాగా దేవుడు చేయాలని కోరుతూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళు పర్వతములను నూర్చేటువంటి వారుగా చేయబడతారు. కొండలను పొట్టు చేసేవారుగా వాళ్ళు ఉంటారు. చూసారా, ఈనాడు ఇశ్రాయేలీలు ప్రియులారా అలాంటి పరిస్థితిలోనే ఉన్నారు. చుట్టూ అంత గొప్ప మరి శత్రు సైన్యం, శత్రు దేశాలు చుట్టూ ఉన్నప్పటికీ మరి వాళ్ళు ఎంతగానో ధైర్యముతో మరి ఎటువంటి వారైనా కానీ వాళ్ళ మీద యుద్ధము చేసి వాళ్ళని జయించేదిగా, వాళ్ళ మీద విజయం సాధించేదిగా మనము ఈనాడు చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇంత గొప్ప ఘనత, ఇంత గొప్ప విజయము వాళ్ళలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల వలన కలుగుతూ ఉందా? లేదు, లేదు. దేవుడు వారికి సహాయం చేస్తూ ఉన్నాడు. చూసారా, దేవుడు వారికి సహాయం చేస్తున్నాడు కాబట్టే వారు విజయము పొందుతూ వచ్చారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నీకు నాకు కూడా బలమును శక్తినివ్వాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే రక్షించబడి మారు మనసు పొందినటువంటి మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడినటువంటి మనలను కూడా దేవుడు ఇదే విధముగా తయారు చేయాలని కోరుతూ ఉన్నాడు. ఎందుకంటే మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగులాడుతున్నట్లుగా మరి దేవుని యొక్క వాక్య భాగంలో తెలియచేయబడుతూ ఉంది. కాబట్టి మరి ఇటువంటి సామాన్యమైనటువంటి వారమైనటువంటి మనము దేవుడు ఒక గొప్ప విజయవంతమైనటువంటి వారముగా దేవుడు తయారు చేయగలడు. అలాగ చేయటానికి ఆయన సమర్థుడు. ఎందుకంటే లోకములో నేను లోకమును జయించి ఉన్నాను కనుక మరి మీరు భయపడవద్దని చెప్పారు. అంతేకాదు ప్రియులారా, మరి లోకము మనకు శత్రువుగా ఉంది. అలాగే అపవాది సాతాను మనకు శత్రువుగా ఉన్నాడు. మన శరీరం మనకు శత్రువుగా ఉన్నది. అంతేకాదు, మనకున్నటువంటి మన ప్రాచీన స్వభావం, పాపపు స్వభావం మనకు శత్రువుగా ఉన్నది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది శత్రువులు మనకున్నారు. ఎన్నో శత్రు సంబంధమైనటువంటి పరిస్థితులు మనకున్నాయి. అయినా ప్రియులారా, నీకు నాకు దేవుడు సహాయం చేసి నీకు నాకు గొప్ప మరి విడుదల ఆయన అనుగ్రహించాలని కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, నిన్ను నన్ను విజయవంతమైనటువంటి వాడిగా చేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అయితే ఎప్పుడు మనము దేవునికి సమర్పించుకున్నప్పుడు, ఆయనకు సంపూర్ణంగా విధేయత చూపించినప్పుడు దేవుడు నిన్ను నన్ను గొప్ప మరి విజయవంతమైనటువంటి వారంగా చేయటానికి ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు మరి దేని చేత నీవు ఓడించబడి, దేని చేత నీవు మరి బాధపడుతూ దుఃఖపడుతూ ఉన్నావో నాకు తెలియదు. కానీ శత్రువు ఎంత బలమైనటువంటి వాడైనా, శత్రువు ఎంత చురుకైనటువంటి వాడైనా దేవుడు నీకు నాకు గొప్ప విజయమునిస్తాడు. ఎందుకంటే ప్రియులరా, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు ఆయన. కాబట్టి మన జీవితాలలో ఇటువంటి గొప్ప దేవుడు మనకున్నాడు కాబట్టి మనకు కూడా దేవుడు అద్భుతమైన మరి విజయాన్ని అనుగ్రహిస్తాడు. అంతేకాదు ప్రభా ప్రియులారా, మరి వాళ్ళు దీనిని బట్టి యెహోవాను బట్టి సంతోషిస్తారు. ఇదిగో దేవుడు మా పక్షంగా ఇంత గొప్ప కార్యాలు చేస్తూ వచ్చాడు, మమ్ములను విజయవంతమైనటువంటి వారుగా చేస్తూ వచ్చాడు అని చెప్పి వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు, ఆనందిస్తారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నేను కూడా కృతజ్ఞత కలిగిన వారమై ఆయన చేస్తూ వచ్చినటువంటి మేలులను బట్టి, ఉపకారములను బట్టి ప్రభువును ఆరాధించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, నీ నా జీవితంలో కూడా దేవుడు ఆ విధమైనటువంటి గొప్ప కార్యము చేసి నిన్ను నన్ను నిలబెట్టాలని మనము కోరుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా, మరి దినము నాయన మరి ఇవ్వబడినటువంటి వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు. దేవా నాయన, నీవు యెహోవాను బట్టి సంతోషించదు అని చెప్పారు. అయ్యా, ఈనాడు సంతోషం సమాధానం లేదు నాయన. ఎక్కడ చూసినా నాయన కలవరము, ఓడిపోయిన పరిస్థితి. ఎక్కడ చూసినా దేవా తండ్రి సమాధానం సంతోషం లేదు. అయితే తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, మీరు అద్భుతమైన దేవుడు నాయన, మీరు విజయమునిచ్చే దేవుడు. యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా, సహాయం చేసి మహిమ పొందండి నాయనా, మీకు వందనాలు. ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి. మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి నాయన. మరి డిఎస్సి కొరకు ప్రిపేర్ అయ్యి ఎవరైతే ఉద్యోగం రాలేదో వారు బాధలో ఉన్నారో నాయన, వారిని ఆదరించండి, ధైర్యపరచండి. ఓ ప్రభా సహాయం చేయండి. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో నాయన మీరు ఉంచండి, మీరే కాపాడి భద్రపరచండి. ప్రభా సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపా సహితము.
దాన్ని మర్చిపోబాకండి. ఎంతమంది రాసినారు? ఎంతమంది బిడ్డలు దైవభక్తులు రాశారు? ఎంతమంది? నేను ఏ లేడు చూపిస్తే వాళ్ళు చెప్పాలి. నేను ఇటు చూపలేదు, ఇటు చూపించినాను. 40, ఓకే, 40 మంది రాసినారు. ఓకే, మీరు ఇక మాట్లాడద్దు. ఎంత టైం తీసుకున్నారు? ఎంత కాల పరిధి తీసుకున్నారు? ఈ 40 మంది భక్తులు, ప్రవక్తలు, పరిశుద్ధులు ఆత్మ ప్రేరేపితులై రాశారు. ఎంతకాలం? అది కూడా జ్ఞాపకం చేసినాం. ఓకే, ఎవరు చెప్పారు? ఓకే, 1600 సంవత్సరాలు సుమారు దానికి కాలం పట్టింది. గుర్తుపెట్టుకోండి, మర్చిపోబాకండి. 1600 ఇయర్స్ అన్నమాట, 1600 సంవత్సరాలు. సరే, ఈ పుస్తకాలన్నీ కూడా ఎన్ని ఉన్నాయి మొత్తం బైబిల్లో? 66. ఒక్క స్థలంలో ఉండి రాశారా? వేర్వేరు ఖండాలలో వేర్వేరు దేశాల్లో ఉండి రాశారా? వేర్వేరు ఖండాలలో వేర్వేరు దేశాలలో అలాగా దేవుడు వాడుకుంటూ వచ్చాడు. పాత నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? 39. కొత్త నిబంధనలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? 27. ఎటు ఏళ్ళు చూపిస్తే వాళ్ళే చెప్పండి, కన్ఫ్యూజ్ లేకుండా. ఓకే, ఇప్పుడు టోటల్గా బాగా బ్రదర్సు సిస్టర్సు కొంచెం చక్కగానే పోటాపోటీలుగా సమానంగా కనపడుతున్నారు, మంచిది. తర్వాత పాత నిబంధనలో కొత్త నిబంధనలో ఉన్న ఈ పుస్తకాలలో యేసుక్రీస్తు పుట్టే వరకు పాత నిబంధనలో ఉన్న 39 పుస్తకాలు ఏ భాషలో రాయబడినవి? బాయ్స్, పాత నిబంధనలో ఉన్న ఈ 39 పుస్తకాలు ఏ భాషలో రాయబడినవి? హెబ్రీ. ఓకే, ఇంకొక భాషలో కూడా రాశారు, కొంచెం మీకు అది కూడా తెలియటానికి గుర్తు చేస్తున్నాం. ఇంకొక భాషలో కూడా రాశారు 39 పుస్తకాలు. ఓకే, సిస్టర్స్ని అడిగేమా? ఓకే, ఏమి గగన్ చెప్తున్నాడు కానీ గగన్కి ఎఫ్రాయిం ఏదో చెప్పినట్టున్నాడు, ఆ కాపీ కొట్టినట్టున్నాడు. లేదు, మొత్తం జగన్ ధైర్యం చేసినందుకు జగన్కి ఒక మార్క్ ఇస్తాం. అరామియా ఏదో అంటున్నాడు, రైట్ ఆన్సర్ ఇద్దాం. అరామిక్ ఏ భాష? అరామిక్ భాషలో కొన్ని పుస్తకాలు, 39 పుస్తకాలు అరామిక్ భాషలో కొన్ని పుస్తకాలు, 39లో హెబ్రీ భాషలో కొన్ని పుస్తకాలు రాయటం జరిగింది. ఓకే, ఈ బాయ్స్కి మార్క్ ఇచ్చేయచ్చు. ఇప్పుడు గర్ల్స్. ఇప్పుడు కొత్త నిబంధన, యేసు ప్రభువారు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఈ 27 పుస్తకాలు ఏ భాషలో రాయబడ్డవి? గ్రీక్. మంచిదే, మీరు కూడా గొప్పోళ్ళే. ఓకే, టిక్ కొట్టినాం. దేవుడి దయ వలన బండి సమానంగానే పోతుంది, టైర్లు చక్కగా వెళ్తున్నాయి నేల మీద. వందనాలు. మంచిగా బండి గమ్యానికి చేరిద్దని నమ్ముతున్నాం. తర్వాత బైబిల్లో పెద్ద పుస్తకము ఏది? పెద్ద పుస్తకం కీర్తనలు. కీర్తనలేనా? ఓకే. ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 150. ఓకే, బాగా చెప్పినారు. ఓకే, మీరు చెప్పొద్దు. చిన్న పుస్తకం ఏది? జనరల్గా రెండవ యోహాను చిన్న పుస్తకం కరెక్ట్ ఆన్సర్ తీసుకోవాలి. ఎందుకు కొంత దీనిలో కొంచెం ట్రాక్ వస్తుంది, కొంచెం అంటే పోటీ వస్తుంది ఇక్కడ. మూడో యోహాను కూడా అని కొంతమంది అంటారు జనరల్గా. వాస్తవానికి కరెక్ట్ ఆన్సర్కి వెళ్ళాలంటే మూడో యోహానికి వెళ్ళిపోవాలి. కానీ బైబిల్ పండితులు రెండవ యోహానికే చిన్న పుస్తకం అని చెప్పారు. ఎందుకు రీజన్ మీరు కాస్త వినండి, తెలిసిద్ది. మీరు తీయండి, పుస్తకం తీయండి, మొదటి యోహాను రెండో యోహాను తీయండి, కొంచెం మీకు అర్థమైద్ది. మీరు కూడా ఎవరికైనా చెప్పాలన్నా తెలుసుకోవాలన్నా అది చాలా అవసరం. రెండవ యోహానులో ఎన్ని వచనాలు ఉన్నాయి? 13. తర్వాత మూడవ యోహానులో ఎన్ని వచనాలు ఉన్నాయి? వచనాల ప్రకారంగా చూస్తే ఏది పెద్దదైద్ది? మూడో యోహాను పెద్దదైద్ది. కానీ పదాల లెక్కలో చూసే సమయానికి 219 పదాలు మూడో యోహాను దానికి ఇచ్చేశారు దేవుడు.